గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాతో బీజేపీకి వచ్చిన నష్టం ఏమీ లేదన్నారు మాధవిలత. మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో తనకు రాజాసింగ్ సహకరించకపోయినా అత్యధిక ఓట్లు రావడంతో రాజాసింగ్ బయటపడ్డారని పార్టీ ఆదేశిస్తే జూబ్లీహిల్స్, గోషామహల్లో ఎక్కడైనా పోటీ చేస్తానంటున్న బీజేపీ నేత మాధవిలతతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
పాటు B J P fire brand Hyderabad parliament B J P contested M P Madhavi Latha గారు ఉన్నారు. మేడం, తాజా రాజకీయ పరిణామాలు చూస్తే కనుక మీరు సెకండ్ ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో మీ పేరు బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏంటి కంటెస్ట్ చేయబోతా ఉన్నారా? ఏంటి పార్టీ ఏం ఆలోచిస్తా ఉంది? ఎట్లా ఉంది?
స్టేట్మెంట్లో మూడు ప్రశ్నలు ఉన్నాయి తండ్రి. ఒకటి బలంగా వినిపిస్తుంది, నా ఉద్దేశంలో అది వినిపిస్తుంది అంటే బస్తీల నుంచే వినిపించింటది. ఎందుకంటే మాధవిలత తక్కువ బస్తీల మనిషి, నేను బస్తీల్లోనే తిరుగుతా కాబట్టి బహుశా జూబ్లీహిల్స్ లో పేరుగా జూబ్లీహిల్స్ అని మెరిసే పేరు ఉంటది కానీ అక్కడ ఉండేవన్నీ బస్తీలే. సో బస్తీలో పాపం ఎవరో బీద వాళ్లే తలుచుకొని ఉంటారు నన్ను, అదొకటి. ఏమన్నా ఒకళ్ళిద్దరు కార్యకర్తలు లేకపోతే హిందుత్వం వాళ్ళు ఏమన్నా తలుచుకొని ఉంటారు. ఇప్పుడు రెండో మాట అడిగిన ఏంది అని అంటే, మరి మీరేమన్నా నిలబడతారా అంటే, నేను నిలబడేది నిలబ నిలబడకపోయేది పార్టీ నిర్ణయించాలని ఆయన. ఇదేమి నా సొంత పార్టీ కాదు, ఇది నేషనల్ పార్టీ కాబట్టి పార్టీలో పెద్దలు ఈడ ఉన్నారు, పార్టీ పెద్దలు అధిష్టానంలో ఉన్నారు. వాళ్ళ ఆజ్ఞ నిలబడమ్మా అంటే ఖచ్చితంగా నిలబడతా, లేదు నువ్వు క్యాంపెయినింగ్ చెయ్యమ్మా అంటే నేను క్యాంపెయినింగ్ చేస్తా, లేదు నీకేం సంబంధం నువ్వు గమ్మునుండమా అంటే గమ్మునుంటా. కాబట్టి నేను ఈడ నిలబడేది నిలబడకపోయేది అనేది పార్టీకి కంప్లీట్ అధికారం, అధిష్టానము అండ్ ఇక్కడ ఉండే పెద్దల నిర్ణయం.
కొత్త అధ్యక్షుడు వచ్చిన తర్వాత ఎక్కడ వేదికల పైన మాధవీలత గారు కనిపించలేదు, ఎందుకు?
ఎందుకో పుష్పగిరి దగ్గర పిలిపించిండ్రు కొత్త అధ్యక్షులు, ఆయన అక్కడ సన్మానం చేస్తుంటే నన్ను పిలిచిండ్రు. ఆడ పోయి నేను సన్మానంలో నేను పాల్గొన్నా, నాకు కూడా చేతనైనా ఆయనకి సన్మాన సత్కారాలు నేను చేసిన. కాన్స్టిట్యుయెన్సీలో పోతున్నా, కాన్స్టిట్యుయెన్సీలో సమస్యలు తెలుసుకుంటున్నా. అందులో మనకి ఇప్పుడేమో బోనాలు కూడా వచ్చాయి, బోనాల్లో తిరుగుతున్నా.
రాజాసింగ్ పార్టీ నుంచి అవుట్ అయ్యాడు, మాధవీలత పార్టీలో యాక్టివ్ అవుతా ఉన్నారు అనేది ప్రధాన చర్చ జరుగుతూ ఉంది. గోషామహల్ ఉప ఎన్నిక వస్తే గనక పోటీ చేసే ఆలోచన ఏమైనా ఉందా మీ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గం?
చూడండి, నన్ను చెప్పిన స్టేట్మెంట్లో ఫస్ట్ తప్పు, రాజాసింగ్ అవుట్ అయ్యిండు, ఇప్పుడు మాధవీలత గారు యాక్టివ్ అవుతున్నారు. నాకు రాజాసింగ్ గారు ఇన్నున్నా అవుట్ ఉన్నా ఫరక్ పడదు తండ్రి. నాకు ఒక్క గోషామేళ లేదు, ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి నాకు, అర్థమవుతుందా? ఇప్పుడు ఇదేంటి మన బోనాలు ఉన్నాయి, ఏడు నియోజకవర్గాలు బోనాలకి పోయినా నేను, ఏది వదిలిపెడతలేనే నేను. గురువందన ఉంది, గురువందన అన్ని చోట్ల పోయి చేసిన, కారవాన్ల పోయి గురువందన చేసిన, చార్మినార్ పోయి గురువందన చేసిన, నేను గోషామహల్ పోయి గురువందన చేసిన, అన్ని చోట్ల పోయి గురువందన ప్రోగ్రామ్ చేసిన. మొన్నసారి కూడా ఏంది అహిల్యాబాయి హోల్కర్ ప్రోగ్రామ్ చేసి వచ్చిన, అర్థమైందా? ఆయనకి ఒక్క గోషామేలబ్బా, కానీ నాకు ఒక్క గోషామేలు లేదు. నా గోషామేలు ఉంది, కార్వాన్ ఉంది, మలక్పేట ఉంది, చార్మినార్ ఉంది, బహదూర్పుర ఉంది, యాకుత్పుర ఉంది, చరణగుట్ట ఉంది, నాకు ఇన్ని ఉన్నాయి.
ఆయన ఒక్కటి నిలబెట్టుకొని అంత కష్టపడుతుండేమో. నేను ఏడు ప్రాంతాలు తిరుగుతూనే ఉంటాను, ఫలక్నుమా తిరుగుతూనే ఉంటాను, నాయక్ కాలనీ కోసం పరిగెత్తు కొట్లాడుతున్నా, ఇండ్ల కోసము, పంచలింగాల గుడి కోసం కొట్లాడుతున్నా, మలక్పేటల గడ్డి అన్నారంలో ఉన్న కొట్టినట్ట పెద్ద గట్టిగా మాట్లాడేసి వచ్చిన, వినాయకుడిని పెట్టేసి వచ్చిన. నేను ఒక్క జాగల ఒక్క ఒక్క చోట ఉండాల్సిన అవసరం నాకు లేదు.
గోషామహల్లో ఉప ఎన్నిక వస్తే మాధవీలత గారు కంటెస్ట్ చేస్తారా? ఎట్లా ఉంటుంది గోషామహల్?
తమ్ముడు, నీకు ఒక్కటే మాట చెప్తున్నా, గోషామహల్లోని ప్రజలు అక్కడ దక్షిణ భారతం, ఉత్తర భారతం రెండు చోట్ల నుంచి చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మాధవీలత నిలబడాలని ఉంటే కోరిక, మా కార్యకర్తలకు లేదమ్మా నువ్వు నిలబడాలి అనే జోష్ ఉంటే, పార్టీలో లే నువ్వు నిలబడాలి తల్లి అని పార్టీ కనుక నాకు ఆదేశాలు ఇస్తే, ఆదేశమే అంటున్నాను, ఏకంగా ఆర్డర్ అంటున్నా, party can give me order ఇస్తే ఖచ్చితంగా పోయి నిలబడి గెలుచుకొని వస్తా.
హిందుత్వ ఎజెండాతో పాపులర్ అయినటువంటి రాజాసింగ్కి చెక్ పెట్టడానికి హిందుత్వ ఎజెండాతో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి మాధవీలతని కరెక్ట్ పర్సన్ అని బీజేపీ భావిస్తుందా ఏంటి?
అండ్ బీజేపీని అడగాలి తమ్ముడు, నువ్వు నన్ను అడిగితే ఎటు చెప్తా సామి? ఇప్పుడు నీ మనసులో ఏముందో నిన్ను అడిగితే నువ్వు చెప్తావు, నీ మనసులో ఏముందో నన్ను అడిగితే నేను ఏడు చెప్తా? కెమెరామెన్ అడిగితే కెమెరామెన్ ఏడు చెప్తాడు? బీజేపీ మనసులో మాట బీజేపీని అడగాలి.
హిందుత్వ హిందుత్వ ఎజెండాతోని అటు గోషామహల్ ప్రజలకు దగ్గర అయినటువంటి రాజాసింగ్ పార్టీ నుంచి అవుట్ అవుట్ కావడం, అదేవిధంగా మాధవీలతకు అదే గుర్తింపు ఉంది కాబట్టి పార్టీలో యాక్టివ్ చేస్తున్నారు.
పార్టీ ఒకరిని యాక్టివ్ చేయదయ్యా, పార్టీ యాక్టివ్గా ఉండనికి అవకాశం ఇస్తుంది. పార్టీ ఒక టికెట్ ఇచ్చి మాకు అవకాశం ఇస్తుంది, ప్రజలకు సేవ చేసుకోపోండి మీరు. అర్థమైందా నాయన? గెలవకపోయినా నాకు బాధ్యత ఉంది అనుకుంటున్నా నేను. అందుకే పచ్చాలాడితివి, కనిపించని మాధవిలత, కనిపించని మాధవిలత, కనిపించని మాధవిలత అని. ఏమన్నా నువ్వు అడిగినావా ఇప్పటిదాకా? గెలవని వాళ్ళని ఏమన్నా నువ్వు అడిగినావా నువ్వు ఇప్పటిదాకా? నువ్వు అడగవు. ఎందుకు? మాధవిలత ఫేమస్ కాబట్టి మాధవి అడిగితే మజా వస్తుంది నీకు. కానీ మాధవిలత కనిపిస్తుంది, అది మాధవిలతకు తెలుసు, నీకు కూడా తెలుసు, లోకల్ ప్రజలకు కూడా తెలుసు. మాకు ఒక టికెట్ ఇవ్వడంతో బాధ్యత ఉంటుంది అని బీజేపీ నేర్పించింది. అది నేను నేర్చుకుని ఎన్ని రోజులు సంది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎట్లా ఉండబోతుంది మేడం? ఏ ఏ పార్టీల మధ్య టఫ్ ఫైట్ ఉండబోతుంది?
నాకు తెలిసి ఎవరు ఎంత ఫైట్లు ఉంటే నాకు అనవసరం, కానీ మేము బీజేపీ గెలుచుకొని వస్తామయ్యా అంతే.
Thank you so much. ఇది ఓవరాల్గా రాజాసింగ్ పార్టీకి రాజీనామా చేసినంత మాత్రాన పార్టీకి ఎటువంటి నష్టం చేకూర్చదు అనేది కూడా మాధవీలత గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. Camera person Hyderabad.